Hi, welcome to my channel. ఈసారి పార్లమెంట్ సమావేశాలు రసవత్తరంగా సాగబోతున్నాయి. కేంద్రంలో రెండుసార్లు సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఈసారి మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఎన్డీఏ కూటమిలోని జేడీయూ, టీడీపీలు ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో నరేంద్ర మోడీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భాగస్వామ్య పక్షాల అందరి అభిప్రాయాలు తీసుకుంటామని, సమిష్టి నిర్ణయాల మేరకే పనిచేస్తామని, కలిసి సాగుతామని ఒక హామీ ఎన్డీఏ పక్షాల ఎంపీలందరికీ ఇచ్చారు. దీన్ని అందరూ స్వాగతిస్తున్నారు. అలాగే గతంలో కంటే విపక్షం కూడా బలపడిన నేపథ్యంలో ఈసారి పార్లమెంట్ సమావేశాలు హాట్ హాట్గానే సాగుతాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లోని కీలక పార్టీ అయిన జేడీయూ గత ప్రభుత్వం తీసుకున్న అగ్నిపథ్ లాంటి పథకాన్ని సమీక్షించాలని కోరింది. ఎల్జేపీ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. సో దీని మీద కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందని చూడాల్సి ఉన్నది. అలాగే టీడీపీ కూడా కొన్ని డిమాండ్లు ముందుంచే ప్రయత్నం చేస్తున్నది. విభజన చట్టంలో ఏపీకి ఇచ్చిన ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనని ఆ పార్టీ కోరుతున్నట్టు సమాచారం. బీహార్ కూడా, మహారాష్ట్రను కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతున్నది. ఒకవేళ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో ఈ రెండు పార్టీలు కీలకంగా ఉన్నాయి కాబట్టి ఈ రెండు రాష్ట్రాలు కనుక ప్రత్యేక హోదా ఇస్తే మిగిలిన రాష్ట్రాలు ఈ డిమాండ్ను ముందుంచే ప్రయత్నం చేసే అవకాశం ఉన్నది. అప్పుడు కేంద్రం ఎలా వ్యవహరిస్తుందన్నది చూడాలి. నరేంద్ర మోడీకి తాను ముఖ్యమంత్రిగా పదిహేను ఏళ్ళు, ప్రైమ్ మినిస్టర్గా పదేళ్ళు సంపూర్ణ మెజారిటీతోనే పాలన సాగించారు. మొదటిసారి ఆయన ఒక సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి ఈసారి ఆయనకు అటు విపక్షంతో పాటు భాగస్వామ్య పక్షాల నుంచి కూడా కొన్ని సవాళ్ళు ఎదురవుతున్నాయి. వీటన్నిటినీ ఆయన ఎలా అధిగమిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా ఉంది. Thank you.